శ్రీ సద్గురు పరమాత్మనే నమః. శ్రీ స్వామి అచలానంద గురుభ్యో నమః. ఇప్పుడు మనకి ఫుల్ క్లారిటీ వచ్చింది. ఏంటి అంటే ఆత్మ తప్ప రెండవది లేదు. మ్యాటరు ఆత్మే, ఎనర్జీ ఆత్మే, అంతా ఆత్మే, ఉన్నదంతా ఆత్మశక్తే, సృష్టి మొత్తం నిండి ఉన్నది అదే అని అర్థమైంది. తత్ త్వం అసి, నీవు ఆత్మవే అని అర్థమైంది. అయం ఆత్మ బ్రహ్మ, నేను ఆత్మనే అని అర్థమైంది. ఇప్పుడు ఇంకా మనం ఏం తెలుసుకోవాలి అంటే, ఇప్పటి వరకు మనం శరీర భ్రాంతితో ఈ నామరూపాలతో మమేకమైపోయి ఇదంతా నేనే చేస్తున్నాను, నేనే ఇంత తెలివిగలవాణ్ణి, ఇంత తెలివిగా నేను ఆలోచించగలుగుతున్నాను, ఇంత సమర్థవంతంగా నేను పనులు చేసుకోగలుగుతున్నాను అనుకుంటున్నాం. ఇదంతా ఎవరి శక్తి? లోపల ఉన్నటువంటి ఆ జ్ఞానం, ఆ చైతన్యం ఉందే ఆత్మ, ఆ ఆత్మశక్తే ఇదంతా. నీలో ఉన్న జ్ఞానశక్తి ఆలోచింపజేస్తుంది, నీలో ఉన్న ఇచ్ఛాశక్తి సంకల్పాలను ఇస్తుంది, నీలో ఉన్న క్రియాశక్తి వాటిని ఆచరణలో పెట్టేట్లు చేస్తుంది. ఇదంతా ఆత్మశక్తి అని తెలుసుకో.